మరో కొత్త పథకానికి శ్రీకారం కాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతూ ఉందన్నమాట. ఎందుకంటే రాష్ట్రంలో ఆగస్టు పదిహేను నుంచి మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడంతో ముఖ్యంగా మహిళలందరూ కూడా బస్సులకే ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆటోలు, ట్యాక్సీల మీద ఆధారపడి జీవించే వారికి సంబంధించి ఉపాధిపై ప్రభావం అయితే చూపుతుంది. ఈ నేపథ్యంలో వారికి కూడా ఒక పథకాన్ని అయితే తీసుకురావాలని భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆటో కార్మికుల ఉపాధికి ఇబ్బంది లేకుండా మహిళల ఉచిత ప్రయాణం అయితే అమలు చేస్తామని చెప్పారన్నమాట. గతంలో జగన్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు పదివేలు విధించి అంటే డెబ్బై వేలు పైన పన్నులు, జరిమానాలు పేరిట దండుకుందని ఆరోపించారు. ఒకటి రెండు రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన నమూనా బస్సును అయితే తెస్తామని చెప్పారు. అయితే ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒక కొత్త పథకాన్ని అయితే రూపొందిస్తున్నామని, వారి ఉపాధికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి అన్నారు. అందువల్ల వారికి ఒక కొత్త పథకం అయితే రాబోతుంది. మరి అది ఏ విధంగా సాయం చేస్తారు, ఎంత డబ్బులు ఇస్తారు ఏంటనేది ఇంకా మనకి బయటకు అయితే రాలేదు. కానీ ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లకు సంబంధించి కొత్త పథకం రాబోతుంది అనమాట ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.